ఎందుకంటే వాళ్ళకు విఘ్నత ఉండే, తప్పకుండా అధికారం అనేది ఎవరికి శాశ్వతం కాదు, మనం ఉన్నప్పుడు ఏదో కొంత మంచి చేయాలి అనే ఆలోచన ఉండే. తర్వాత kcr గారు రెండు వేల పద్నాలుగులో మీ ఆశీస్సులతో ముఖ్యమంత్రిగా వారు బాధ్యత తీసుకున్నారు. పదేళ్లు kcr గారు ముఖ్యమంత్రిగా ఎట్లా పనిచేసినారో మీ కళ్ళ ముందే ఉంది. రెండు వందలున్న పెన్షన్ని పేదలని కడుపులో పెట్టుకొని చూసుకోవడానికి రెండు వేల రూపాయలు చేసింది kcr గారు. ఒక ఆడపిల్ల పెళ్లి చేసుకుంటే ఆ కుటుంబానికి కష్టం రావద్దు, ఆ కుటుంబం ఇబ్బందుల పాలు కావద్దు, అప్పుల పాలు కావద్దు అని ఆలోచించి ఒక లక్ష నూట పదహారు రూపాయలు ఎవ్వరు అడగకపోయినా దాదాపు పదిహేను లక్షల మంది ఆడబిడ్డల పెళ్లిళ్ళు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పేరుతో చేసింది kcr గారు. ఆ తర్వాత అదే ఆడబిడ్డ కడుపులో ఒక బిడ్డ పడితే మరి kcr కిట్టిచ్చి అమ్మ ఒడి అని ఒక ప్రోగ్రాం పెట్టి ఇంటికే బండిని పంపి ఆ బండిలో ఆడబిడ్డను ఎక్కించుకొని నేను బోను బిడ్డో సర్కారు దవాఖానకు అనే పరిస్థితి నుంచి నేను సర్కారు దవాఖానకే పోతా, అక్కడ ప్రసూతి అయితేనే, అక్కడ బిడ్డని కంటేనే మా మేనమామ kcr ఇచ్చే kcr కిట్ వస్తుంది, మగబిడ్డ పుడితే పన్నెండు వేలు, ఆడబిడ్డ పుడితే పదమూడు వేల రూపాయలు అని చెప్పి పెద్ద ఎత్తున మా ఆడబిడ్డలు దగ్గర దగ్గర పదిహేను లక్షల మంది ప్రసూతి ప్రభుత్వ ఆసుపత్రుల్లో పొంది kcr కిట్లు అందుకున్న విషయం మీకు గుర్తుంది. అట్లాగే కేవలం సంక్షేమమే కాకుండా మరి పెద్ద ఎత్తున భావితరాల కోసం, హైదరాబాద్ మహానగర అభివృద్ధి కోసం ఎన్నో కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. హైదరాబాద్లో దాదాపు నలభై రెండు ఫ్లైఓవర్లు, షేక్పేట ఫ్లైఓవర్తో సహా నలభై రెండు ఫ్లైఓవర్లు మనం కట్టుకున్నాం. అట్లాగే మెట్రో రైలు నిర్మాణం చేసుకున్నాం. మీ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఎనిమిదిన్నర కిలోమీటర్లు మెట్రో రైలు కూడా నిర్మాణం పూర్తి చేసుకున్నాం. అట్లాగే బ్రహ్మాండమైన దవాఖానా మీ వెంగళరావు నగర్ డివిజన్లోనే కరోనా వచ్చిన తర్వాత హైదరాబాద్లో ఇంకా ఆసుపత్రుల సంఖ్య పెరగాలి అని చెప్పి వెయ్యి పడకల ఆసుపత్రి మీ వెంగళరావు నగర్ డివిజన్లోనే తొమ్మిది వందల కోట్ల రూపాయలతో వెయ్యి పడకల ఆసుపత్రి కూడా కట్టించింది kcr గారు. దాంతో పాటు హైదరాబాద్ మహానగరంలో పరిశ్రమను పెంచుకున్నాం. IT రంగాన్ని దూసుకొని పోయే విధంగా మన ప్రభుత్వం వచ్చినాడు రెండు వేల పద్నాలుగులో IT పరిశ్రమ కేవలం మూడు లక్షల ఇరవై వేల మంది పనిచేసేది. కానీ మన ప్రభుత్వం దిగిపోయే నాటికి దగ్గర దగ్గర తొమ్మిదిన్నర లక్షల మంది IT ఉద్యోగులు ఇక్కడ పనిచేసే విధంగా, అంటే కొత్తగా ఆరు లక్షల పైచిలకు IT ఉద్యోగాలు సృష్టించి బెంగళూరు నగరాన్ని దాటే విధంగా అద్భుతంగా పనిచేసుకున్నాం.
IT ఎగుమతులు మన ప్రభుత్వం ఆనాడు రెండు వేల పద్నాలుగులో వచ్చినాడు కేవలం యాభై ఏడు వేల కోట్లు. దాన్ని రెండు వేల ఇరవై మూడు నాటికి రెండు లక్షల నలభై ఒక్క వేల కోట్లకు తీసుకొని పోయినాం. ఏం జరిగింది? IT పెరిగితే IT పెరిగితే రియల్ ఎస్టేట్ పెరిగింది, IT పెరిగితే హోటళ్లు బాగుపడ్డాయి, IT పెరిగితే ఆరు లక్షల మంది పిల్లలు మన తెలుగు వాళ్ళు, బయటి రాష్ట్రాల వాళ్ళు మన హైదరాబాద్కు వచ్చి ఇక్కడ కొలువులు చేస్తే మరి మన హైదరాబాద్లోని వ్యాపారాలు, చిన్న చిన్న వ్యాపారాలు, హోటళ్ళు, రెస్టారెంట్లు, మెడికల్ షాపులు అన్నీ కలకలలాడుతూ మన జేబుల్లో పైసలు గిలగిల్లాడినాయి. పదేళ్లు బ్రహ్మాండంగా హైదరాబాదు తెలంగాణ అభివృద్ధిలో దూసుకొని పోయింది. ఆనాడు అద్భుతంగా భారతదేశానికే ఆదర్శంగా నిలబడ్డది. ఒకవైపు హైదరాబాదు, మరొక వైపు పల్లె ప్రగతి లాంటి కార్యక్రమాల ద్వారా పల్లెలు బాగు చేసుకున్నాం, పట్టణాలు బాగు చేసుకున్నాం, పచ్చదనం పెంచుకున్నాం, పర్యావరణం కాపాడుకున్నాం. పదేళ్లు సుకూన్గా ఉన్నాం. బ్రహ్మాండంగా పేదవాడు కడుపు నిండా అన్నం తింటానంటే ఐదు రూపాయలకే బువ్వ పెట్టే అన్నపూర్ణ సెంటర్ పెట్టుకున్నాం. బస్తీల్లో ఉండే పేదవాళ్లకు సుస్థి చేస్తే మూడు వందల యాభై బస్తీ దవాఖానాలు పెట్టుకున్నాం. ప్రైవేటు మెడికల్ డయాగ్నాస్టిక్ సెంటర్లకు పోయే అవసరం లేకుండా టీ డయాగ్నాస్టిక్ సెంటర్లు పెట్టుకొని గరీబోళ్లను కడుపులో పెట్టుకొని చూసుకున్నాం ఆనాడు. అందుకే ఒకసారి కాదు రెండు సార్లు జిహెచ్ఎంసీలో ఇదే వెంగళరావు నగర్ డివిజన్ నుంచి గులాబీ జెండానే గెలిపించినారు మీరు. రెండు సార్లు పద్దెనిమిదిలో ఇరవై మూడులో మాగంటి గోపీనాథ్ గారికి బ్రహ్మాండమైన విజయం అందించింది ఇదే వెంగళరావు నగర్ డివిజన్. ఇది పదేళ్ల మన ట్రాక్ రికార్డ్. నిన్న నేను ప్రజెంటేషన్ ఇచ్చిన పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం జూబ్లీహిల్స్ లో ఏం చేసింది అంటే అన్ని కలిపి సంక్షేమము, అభివృద్ధి. సంక్షేమం అంటే బతుకమ్మ వస్తే హిందూ ఆడబిడ్డలకు బతుకమ్మ చీర పెట్టుకున్నాం, రంజాన్ వస్తే ముస్లిం ఆడబిడ్డలకు రంజాన్ తోఫా ఇచ్చుకున్నాం, క్రిస్మస్ వస్తే క్రిస్టియన్ ఆడబిడ్డలకు, క్రిస్మస్ కుటుంబాలకు, క్రైస్తవ కుటుంబాలకు క్రిస్మస్ కానుక ఇచ్చుకున్నాం. అట్లా కడుపులో పెట్టుకొని గరీబోలను బ్రహ్మాండంగా చూసుకున్నాం. పెద్దవాళ్ళు పేదవాళ్ళు అనే తేడా లేకుండా.